यूनिवर्सिटी मंच भविष्य कोसम तेलुगु विद्यार्थी लिस्ट पड़े यूनिवर्सिटी कॉल नाइन जीरो फाइव नाइन जीरो फाइव टू थ्री सेवन सॉरी सर चूस कौन रहता है सॉरी सर गो ये अनको कंसर्ट प्लीज आई सेड गो హలో హలో ఇప్పుడు ఫోన్ చేసిన అక్కడ పోయింది ఇప్పుడే డెలివరీ ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవడ నాలుగు గంటలు లేస్తే తెలుస్తుంది సెవెన్ కలిసి కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం అంటూ తెలుసుకోవాలరా మనం ఇప్పుడ యోగ్ పుచ్చి భిక్ష ఏంట చూస్తాడు కొమ్మదేశ్ గారు చూసాడంటే ఎవరయ్యా ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించవటండి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే అబ్బాయి మాకు ఎవరు కనపట్లేదు రాంటి కొన్ని దయాలి అంతే సార్ కొంతమందికి కనిపిస్తుంది భయపడ్డారా అయింటి భయపెట్టడం తప్ప భయపడం తెలియదు సార్ గుడ్ నైట్ సార్ కొంచెం కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయమా తలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందలే తెలుసు పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో ఉంటాయి ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే వదలో మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టవు పగబట్టేస్తాయి

రండి రండి మీరు త్వరగా అయిపోతే మా మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా ఉన్నామని గుర్తు చేయటం శ్రావణి గారు నాన్నగారు ఇంకో పెళ్ళి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది నిన్నకు సెలభిస్తే అర కనులను వెలిగించే అది ఉదయం చీకటిని తిడుతూనే ఉంటామా దీపాన్ని వెలిగించుకోలేమా ఆ వెలుగులకి తొలి చిరునామా అది ఒకటే చిరునమ్మా అనగనగా కదల సెలభిస్తే అది కనులను వెలిగించే ప్రతి ఉదయం మనదే లే కందినంత మాత్రాన పోయిన కాలము పొందలేముగా రేగిన గాయమే ఆరనంత మాత్రాన కాలమే సాగక ఆగిపోదుగా అడిగితే ఆకాశం ఉందే మన కోసం i మొత్తం ఫ్యామిలీయే షిఫ్ట్ అయిపోయినట్టుంది అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ నువ్వు వేసే యాసాలకి చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా సార్ మామ అమ్మ కూడా అదేంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాలంటే వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకా కల్పించోడు విక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ గీర్ నో వెంటనే అకాడమికి రండి నో వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ వాట్ ఈ నలుగురు కొరాలి గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మర్డర్ చేశారు సార్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరు అంటే అది మన ఎవరన్ సరిగ్గా చెప్పు సార్ ఫ్యామిలీ దయ్యం ఆర్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు నేను చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర స్థలన్నీ తిరుగుతున్నాం షాప్ మాత్రం దొరకట్లేదురా అది మారేది మసీద్ పక్కన షాప్ దొరికితే

కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోగింద శర్మ నిందితుడు నటించాడు కే వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ వి వెంకట రమ్మణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎస్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్ర అని ఎస్ సన్ ఆఫ్ అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డిసిపి భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మాటివి చెప్పారు రా చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మళ్ళీ తెలియదు సార్ వీళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ అడిగితే జవాబు చెప్తారా రై గెరా మూడు బట్టలు తెలుసా అలాంటి వాళ్ళు వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌండర్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ కొంచెం మర్యాదగా కూల్ సార్ కూల్ సార్ ఇదిగో చూడండి

వాడు ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మర్చిపోయాను కన్నా తండ్రి కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు మాటిలా చెప్పండి నువ్వు మరి ఇట్టే వస్తున్నాడు నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలోను పేపర్లోను నువ్వే అంత కూడా ఫోటోలు వేశారు నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేశాడు అంతేగా నన్నీ చేయ కూడా చేసుకున్నాడు రా కానీ నేను నమ్మలే ఇంతవరకు అనటం కానీ మీకు ఇప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తాను మీ తల్లిదించుకునేలా చేశాను మళ్ళీ తల్లి చేస్తాను ఇడ్లారి <ông liebe> <pi> <k pone saja> <acceso> <sas> <nice> ఐఎమ్ ఆస్కింగ్ యూ వెర్ ఇస్ క్యాసెట్ నే ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవ్వరినీ వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నా నా ఎందుకంటే ఆ క్యాసెట్ దగ్గర ఉంది నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర లెట్స్ మేక్ అ డీల్ వెంక నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనకి తెలుసు వాడి తెలియదు కదా మరతడిపోయింది తెలుసా ఓకే అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళా అనుకున్నావా నీకే నీ తెలియదలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చిన నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ the cassette. ఆప్షన్ ఉంటే సరిపోదురా టెక్నిక్ ఎక్కడ రాక